ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండల్ కోయిల్ సాగర్ విలేజ్లో ఉన్నాం, బ్రాకెట్లో బొల్లారం. ఇక్కడ చూసుకుంటే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా కుమ్మరి శ్రీనివాసులు గారు అయితే సర్పంచ్ బరిలో దిగారు. బీజేపీ నాయకులుగా ఉంటూ ఇక్కడ అనేక కార్యక్రమాలు కూడా అమలు చేయడంలో తన వంతు పాత్ర కృషి చేస్తున్నారు. గతంలో ఎంపీని గెలిపించడంలో కూడా ఎంతో కృషి కూడా చేశారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరి ఊరు అభివృద్ధి కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, మరి ఊరిని ఎలా డెవలప్మెంట్ చేయబోతున్నారు, ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు, గెలిచిన తర్వాత ఊరిని సస్యశ్యామలు చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనే కొన్ని విషయాల గురించి మనం తెలుసుకోవడానికి మన దగ్గర ముఖాముఖి కార్యక్రమంలో కుమ్మరి శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
నా మీరైతే సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు నామినేషన్ దాఖలు చేశారు, సర్పంచ్ బరిలో నిలుస్తున్నారు. మరి ఊరికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఊరిలో గ్రామ సమస్యలు ప్రజల నుండి సేకరించి ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నావో ఆ సమస్యలను గుర్తించి ఈ ఇన్ని రోజులకెళ్ళి ప్రజలు అమాయకుల్లాగా బానిసల్లాగా చాలా విషయాలు తెలుసుకోలేక పోయినరు.
ఉమ్, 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 ఉమ్,
అట్టి వారిని రకరకాలుగా ఆ నిధులు నియమాలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి వచ్చే నిధులు గురించి మా ప్రజలకు చెప్పి ప్రతి ఒక్కరిని సమానంగా బీద ధనవంతులు మతము కులము లేకుండా అందరినీ ఒకే రకంగా చూసి సేవలు అందించాలని కోరుకొని ఈ పార్టీలో నామినేషన్ వేసడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. ఊరికి ప్రధానంగా ఏం చేయబోతున్నారు?
ఊరికి ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజలను సేకరించి ఆ విషయాలు తెలుసుకొని చేస్తాను.
అంటే రోడ్లు ఎట్లా ఉన్నాయి, సీసీ ఇట్లా అన్నీ ఏం ఎట్లా చే ఏం చేయబోతున్నారు?
కొన్ని వాడలల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మోర్లు, కొన్ని సీసీ రోడ్లు కూడా బ్యాలెన్స్ ఉన్నాయి చేయనివి.
ఉమ్, ఉమ్,
వాటి పనులను మా మేడం డికే అరుణమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆమె ద్వారా ఆ పనులను చేయించాలని కోరుచున్నాను.
ఉమ్, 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 ఉమ్. అని ఇంకా వాటర్ సమస్య కానీ వాటర్ కానీ ఇవి ఎట్లా ఉన్నాయి? విద్యుత్ దీపాలు కానీ ఎట్లా ఉన్నాయి?
వాటర్ సమస్య అయితే బాగానే ఉంది.
ఉమ్,
ఏదో ఒకటి రెండు గేర్లకు మాత్రమే జర ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఉమ్, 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 ఉమ్.
వాటర్ సమస్య బాగుంది. అవి కూడా త్వరలోనే మనము గ్రామ సర్పంచి సర్పంచ్గా గెలిచిన వెంబడే ఆ పరిష్కారాలు కూడా చేయాలని కోరుకుంటున్నాను.
తెలిసింది. ఉమ్, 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 ఉమ్. ఇంకా విద్యుత్ దీపాలు ఎట్లా ఉంది?
ఆ విద్యుత్ దీపాలు ఇంతకుముందు బాగానే ఉంటుండే. ఈ మధ్యలో కొంచెం కరెంటు ప్రాబ్లం అవుతుంది.
ఉమ్,
కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. చాలా కరెంటు కూడా పోతుంది.
ఉమ్, ఉమ్,
దాని నుండి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మా గ్రామానికి ఒక సబ్ స్టేషను శాంక్షన్ అయ్యింది.
ఉమ్, ఉమ్,
ఆ సబ్ స్టేషన్ శాంక్షన్ ఏ త్వరలోనే మా ఎంపీ గారి దగ్గరకి తీసుకెళ్ళి ఇట్లాంటి విషయము ఆమె ద్వారా ఆ పరిష్కారం తొందరగానే చేయించాలని మనసులో పెట్టుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
అది మేము గెలిచిన వెంబడే ఆ కార్యక్రమంను స్పాట్లో చేయిస్తానని మాటిస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే.
మనం ఇంకా ప్రధానంగా యువకులకు బీజేపీ ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డావు కాబట్టి గెలిచిన తర్వాత, సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తావు వాళ్ళకు కూడా యువకులకు?
యువకులు చాలామంది మస్తు చదువుకున్నారు, జాబులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది ఉన్నాయి, కొంతమందికి లేరు. వాళ్ళకు కూడా ఆ అరుణమ్మ దృష్టికి తీసుకెళ్ళి వాళ్లకు ఉపాధి మన కేంద్ర నిధుల ద్వారా ఏవేవి ఉపాధులు ఉంటావో ఆ ఉపాధులను నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
ఉమ్,
మరి ఆ ప్రజలకు, యువకులకు కూడా అక్కడిక్కడ ఊక తిరగకుండా, రోడ్ల పైన తిరగకుండా ఒకటి లైబ్రరీ, ఒక గ్రంథాలయం కూడా ఏర్పాటు చేసి ఆ పిల్లలందరినీ అక్కడ కూర్చొని చదువుకొని మంచిగా విద్యాబుద్ధులు నేర్చుకొని ఆ న్యూస్ విని ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉంటావో ఎక్కడెక్కడ లేదో అవి కూడా తెలుస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
ఒక చెడు అలవాట్లకు దూరం కాకుండా మంచి మార్గంలో నడిపించాలని ఒక గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాను సార్.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఇంకా ఇంకా గ్రంథాలయం ఓకే, మంచి కాన్సెప్ట్. ఇంకా ప్రజల కోసం ఏమన్నా, రైతుల కోసం ఏమన్నా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా వాళ్ళకి ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
రైతుల కోసం కూడా చాలా పోరాడతా సార్.
ఉమ్,
నేను రైతు కష్టాలు చూసినా చిన్నప్పటికించి నేను చేస్తుంటా.
ఉమ్,
ఇప్పుడు యూరియా అది ఇది మస్తు ప్రాబ్లం అయ్యింది.
ఉమ్,
దాని నుండి కూడా మేము పో పోరాడతాము, దాని నుండి కూడా ఫైట్ చేస్తాము. ఆ రైతులకు కూడా అట్లాంటి సమస్యలు ఏదున్నా కూడా ముందుండి నడిపించడానికి నేను ధైర్యంగా ఉండగలుగుతాను సార్.
ఉమ్, ఉమ్. ఓకే సార్. ఇంకా సార్, ఇంకా ఆ, గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి ఇంకేమన్నా సమస్య మీ తే- మీ దృష్టికి వస్తుందా?
సమస్యలు ఉన్నాయి ఊర్లో.
ఉమ్,
మా దేవాలయాలు ఉన్నాయి, అమ్మవార్లు, గ్రామ దేవతలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రామ దేవతలు కూడా చిన్న చిన్న గుళ్ళుండి ఎప్పటికెళ్ళో అట్లాగే ఉన్నాయి.
ఉమ్,
ఆ గుడిలు కూడా అభివృద్ధి చేయాలని, ఆ గుళ్ళు కట్టేయాలని కూడా చూస్తున్నా.
ఉమ్, ఉమ్,
పేరుకు కోయిల్ సాగర్ అని మంచి ప్రాజెక్ట్ ఉంది.
ఉమ్,
ఇక్కడ ప్రాజెక్టు దగ్గర కూడా మంచి పార్కింగ్లు అవి ఉండనికే వచ్చిన ప పర్యాటకులకు మంచిగా గార్డెన్లు అవి ఇవి చేయించాలని కూడా మా మేడం అమ్రా డికే అరుణమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించాలని ఉన్నది సార్.
ఉమ్. సార్ ఇంకొకటి, మీరు ఎంఏ మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత మీరు సర్పంచ్ అభ్యర్థిగా మీ అధికారు మీ ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరికి వెళ్ళి ఏమన్నా ప్రత్యేకంగా మీ ఊరికి ఏమన్నా బడ్జెట్ తీసుకొచ్చి మీ ఊరు అభివృద్ధి చేసే అవకాశం ఏమన్నా కనబడుతుందా?
ఉంది సార్. మా ఊరిని అభివృద్ధి చేయాలని చాలా కలలు ఉన్నాయి నాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అమాయకుల్లాగా ఉన్నారు పేదవాళ్ళు, చిన్నవాళ్ళు, కులము మతము రాజకీయం అని చూడకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి గవర్నమెంట్ స్కీములు, పదవులు ఏమి వచ్చినా కూడా నేను నా క్యాస్టు, నా రాజకీయము, నా వృత్తి అది ఇది అనకుండా ప్రతి ఒక్కరిని గమనిస్తా.
ఉమ్, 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 ఉమ్,
ఇతడు పేదవాడు, అతను వేరే పార్టీలో ఉండొచ్చు, వేరే మతంలో ఉండొచ్చు, వేరే ఉండొచ్చు, నాకు సంబంధం లేదు. నాకు నిజమైన న్యాయం, ధర్మంగా అందరు సమానంగా ఉండాలని అట్లాంటి పనులు చేయాలని ఇప్పుడు ఈ బరిలోకి దిగుతున్నాను.
ఉమ్, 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 ఉమ్. Okay, thank you sir.
మొత్తం మీద కుమ్మరి శ్రీనివాసులు అయితే ఇక్కడ ఉన్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకోటి, మా ఎంపీ నిధుల నుంచి కూడా తెచ్చి మా గ్రామాన్ని సో అనేక విధాలుగా అభివృద్ధి చేయాలని అయితే నేను కలలు కంటున్నాను. ఈ అవకాశం వస్తే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్గా ఎన్నో నిధులు తెచ్చి మా ఊరిని అభివృద్ధి చేసే అవకాశం నాకు ఇవ్వాలని కూడా ప్రజల్ని మన కుమ్మరి శ్రీనివాసులు కూడా కోరుకుంటున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా కూడా నేను ముందుంటానని కూడా కుమ్మరి శ్రీనివాసులు గారు చెప్పడం.
ప్రజలందరికీ నమస్కారాలు, పేరు పేరున నమస్కారాలు. నన్ను ఆశీర్వదించి బీజేపీ అభ్యర్థిగా సర్పంచ్గా ఈ బరిలోనికి దిగుతున్నాను. అందరికీ నమస్కారములు. నేను అందరికీ సమానంగా ఉండి సేవలు అందిస్తాను. నేను చిన్న పెద్ద అనేది ఏమీ లేకుంటుంది. నా వ్యక్తిత్వాన్ని నన్ను గుర్తించి నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని, సర్పంచ్గా గెలిపించగలరని గ్రామ ప్రజలందరినీ పేరు పేరున కోరుచున్నాను.